స్టార్ట్ అయినా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. ఈ బండ్లు రెండు కూడా సిఎన్జి కమ్ పెట్రోలే, రెండు కూడా గ్రాండ్ i ten Nios sports వేరియంట్లు, రెండు ఫస్ట్ ఓనర్లు, రెండు కూడా డెబ్బై వేల లోపు కిలోమీటర్ మాత్రమే తిరిగినాయి. రెండు వైట్ కలర్, రెండు కూడా manual transmission. Two thousand twenty twenty manufacturing, twenty twenty registration, two thousand twenty one manufacturing, twenty one registration. రెండు ఢిల్లీ నెంబర్లు, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండ్లు కొత్తయి, తొమ్మిది లక్షల పైన ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎనిమిదిన్నర ఎనిమిది డెబ్బై ఐదుకి వస్తుంది. జిఎస్టీ ఏదైతే మైనస్ అమౌంట్ అవుతుందో ఆ లెక్క ప్రకారం ఈ రెండు బండ్లు ఒకటేసారి వీడియో చేస్తున్నా. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి, ఇది డీలర్ బండి. ఆ, ఇప్పుడే ఇటు బయటకు తీసుకొచ్చి వీడియో చేస్తున్నా సార్. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడరు. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అవుతాయి. మీరు వచ్చి కొండపోతా అంటే మీకు ఇక్కడనే తాళం ఇచ్చేస్తా, వచ్చి కొండవరి ఆజా. బండ్లకు బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. ఓన్లీ ఈ బండిది ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. Hyundai Nios i i ten Nios sports variant, Grand i ten Nios sports variant ఇది. One point two litre engine ఉంటుంది. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ లేదు ఫ్రంట్ పొజిషన్లో. కేవలం ఇది సిక్స్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ మొత్తం సీల్. ఉస్కా బి బానట్ ఉంటుంది. లోపల ఏబిఎస్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి కేవలం సిక్స్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి ఆటో క్లైమేట్ వచ్చింది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. రియర్ ఏసీ ఇచ్చిండు, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది. Two air bags, steering controllers, voice commanding ఉంది. Two thousand twenty twenty manufacturing, twenty twenty registration, Grand i ten Nios sir. ఇది ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సిఎన్జి ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన సిఎన్జి, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది, వాడిర్రు. ఈ బండి కొంటే ఇక్కడ మనం ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. స్పోర్ట్స్ వేరియంట్లో ఎస్పీ మాత్రమే ఉంది, ఎస్పీఓఆర్టీ అది లేదు, స్పోర్ట్స్ అని లెటర్స్ మిస్ అయినాయి. గ్రాండ్ i ten Nios ఇదేమో two thousand twenty one manufacturing, twenty one registration. ఇది కూడా సిఎన్జి ఇన్బుల్ట్ కంపెనీదే. ఇది స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. దీని లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ కితనా చలియే?
Sixty one.
ఇది డైరెక్ట్ ఓనర్ది సార్ బండి. ఇది Grand i ten Nios C N G cum petrol diesel, sorry C N G cum petrol, diesel బండ్లు కావు, రెండు కూడా పెట్రోల్ పెట్రోల్ ఇంజన్లే. ఇది రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్. కొత్త బండి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకేమో వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్, అరవై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై డెబ్బై ఏడు కిలోమీటర్ తిరిగింది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఛార్జింగ్ పాయింట్లు రెండు ఇచ్చిండు సార్. ఒకటి యూఎస్బి కేబుల్ ఇచ్చిండు, ఒకటేమో అడాప్టర్ ఇచ్చిండు. ఈ బండ్లు కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు సార్, రెండు బండ్లు కూడా జెన్యున్ బండ్లే. One point two litre Kappa engine ఇది. ఫ్రంట్ పొజిషన్లో కానీ బ్యాక్ పొజిషన్లో కానీ ఎక్కడ కూడా పాన పెట్టలేరు. ఈ బండి ధర ఐదు లక్షల సారీ ఆ బండి ధర ఐదు లక్షల యాభై వేలు, ఈ బండి ధర ఆరు లక్షలు. ఇదేమో ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్, అదేమో ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్ ఇరవై రిజిస్ట్రేషన్. రెండు కూడా సిఎన్జి కమ్ పెట్రోల్ బండ్లు. ఈ బండ్లు మన దగ్గరికి వచ్చిన తర్వాత బాగా మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక మనకు లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. గ్రాండ్ i ten Nios స్పోర్ట్స్ వేరియంట్లు రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. Two thousand twenty one model బండి ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ బండి ఇది. ఈ బండి ఏమో రెండు వేల ఇరవై మార్చ్ బండి. ఈ రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. రెండు బండ్లకు alloy wheels, A B S, auto climate, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, rear A C ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వచ్చింది, manual transmission, C N G cum petrol. ఈ బండిది ఫ్రంట్ గ్లాస్ మారింది, ఆ బండిది ఒక్క గ్లాస్ కూడా మారలేదు. ఈ రెండు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.